ఛత్తీస్గఢ్, ఒడిశా వంటి రాష్ట్రాల్లో అత్యధిక విస్తీర్ణంలో సాగవుతున్న గంజాయిని కొంతమంది స్మగ్లర్లు అక్రమంగా, చట్టవిరుద్ధంగా మన రాష్ట్రంలోకి తీసుకురావడమే కాదు, ఆ గంజాయి మత్తులో నేటి యువత బానిసలు అయ్యేలా చేయడం మూలాన చేజేతులారా నేటి యువత ఆ గంజాయి మత్తులో పీకల దాకా కూరుకుపోయి వారి ఆరోగ్యాన్ని చేజేతులారా పాడు చేసుకోవడమే కాదు, వారిపై కొండంత ఆశలు పెట్టుకున్న వారి తల్లిదండ్రులను సైతం రోడ్డున పడేస్తున్నారు అనే మాట సత్యదూరం కాదు. కాబట్టి ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం వారు మరియు ప్రొహిబిషన్ అధికారులు తక్షణమే మేల్కొని ఈ గంజాయి స్మగ్లింగ్ను వీలైనంత త్వరలో చెక్ పెట్టాల్సిన గురుతర బాధ్యత వారిపై ఎంతైనా ఉంది.